జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ కూడా నమస్కారం. అయోధ్య హనుమాన్ గడి దగ్గర ఉన్నాం. హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి ఆంధ్రప్రదేశ్ శ్రీరామ జన్మభూమి నిర్మితం అవుతున్నటువంటి రామాలయం జనవరి ఇరవై రెండవ తేదీన శ్రీరామచంద్రమూర్తిని ప్రతిష్ఠించబోతున్నారు. ఈ సంకల్పాన్ని నెరవేర్చినటువంటి మన హనుమంతుల వారు, హనుమంత్ గడి చూడండి, హనుమాన్ గడి అంటారు దీన్ని. కలియుగ బ్రహ్మ ఈ హనుమంతుడి యొక్క అనుగ్రహంతో ఈరోజు మనం శ్రీరామచంద్రమూర్తిని మళ్ళీ పునర్నిర్మించుకోగలుగుతున్నాం ఇక్కడ ఈ ప్రదేశంలో. మన హిందూ బంధువులందరికీ కూడా ఆ శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహంతో శ్రీరామరాజ్యం పరిపాలనా విధానం కూడా రాముడు పరిపాలించిన విధానంగా కొనసాగాలని ఇక్కడ నుండి హిందూ దేవాలయ పరిరక్షణ సమితి పంతొమ్మిది జిల్లాలకి కూడా అందే విధంగా అక్షంతలు సేకరించడం జరిగింది. వాటన్నింటినీ కూడా నంద్యాల హిందూ దేవాలయ పరిరక్షణ సమితి ప్రధాన కార్యాలయంలో అందించడం జరుగుతుంది. గౌరవ హిందూ దేవాలయ పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు కర్నూలు బసవరాజు గారి ద్వారా అన్ని జిల్లాలకి అందించడం జరుగుతుంది. కావున హిందూ బంధువులారా, అందరూ కూడా చైతన్యవంతులుగా ఉండి మన రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయాలను రక్షించుకుంటూ ధర్మంగా ధర్మ దర్శనాలు కూడా చేసుకునే విధంగా అందరూ కూడా ఆలోచించండి. ప్రతి ఆలయంలో కూడా ధర్మ దర్శనాలు జరిగే విధంగా సంకల్పించండి. తద్వారా హిందువులందరూ కూడా అనవసరమైనటువంటి వ్యయాల్ని పెట్టకండి, దేవాలయానికి ఖర్చు పెట్టండి. దేవాలయాన్ని డబ్బులు ఇచ్చి దర్శనం చేసుకోవడం అనేది మానండి. చూడండి ఎంతమంది వస్తున్నారో, ఎక్కడా కూడా ఒక రూపాయి తీసుకోకుండా దర్శనాలు అవుతున్నాయి ఇక్కడ ప్రతి చోట కూడా. మనం ఎందుకు ఆలయాలకు వెళ్తూ దర్శనాలకి స్పెషల్ దర్శనాలని, ప్రత్యేకంగా దర్శనాలని కేటాయిస్తూ ఆ ఆ రూముల్లో మగ్గి పెడుతున్నారు. దర్శనాలు కూడా సరిగ్గా చేసుకొని ఇవ్వట్లేదు. భగవంతుడి దగ్గరికి వెళ్తే ఎందుకు వచ్చామరా అనే పరిస్థితిని కలగజేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. అందరూ కూడా ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్. కుల రామభక్త వీర హనుమాన్ కీ జై.